ఫ్రెండ్స్, ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. వేకెన్సీస్ అయితే తక్కువనే ఉన్నాయి. నాకు తెలిసి ఇంకా కొన్ని వేకెన్సీస్ అయితే యాడ్ అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి అది ఎంత మటుకు నిజమో చూద్దాం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎన్టీపీసీకి సంబంధించినటువంటి జాబ్ క్రాక్ చేయాలంటే ఆల్రెడీ గతంలో గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ ఎగ్జామ్ రాసినటువంటి స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. సో ఇప్పుడే పాస్ పాస్ అయ్యి మనం రైల్వే జాబ్ క్రాక్ చేయాలని చెప్పేసి కూడా కొంతమంది స్టూడెంట్స్ అయితే తహతహలాడుతూ ఉన్నారు. అయితే ఫస్ట్ మనం ఏదైనా ఎగ్జామ్ క్రాక్ చేయాలంటే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉన్నది. సో అందులో మనం స్ట్రాంగ్ ఎంత, వీక్ ఎంత ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత ఎన్టీపీసీకి సంబంధించినటువంటి సిలబస్ కాపీని డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోండి ఫ్రెండ్స్. వాటిలో వెయిట్కి ఎంత వెయిటేజ్ వస్తుందో ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్స్ అయితే చూడండి. దాని తర్వాత సరైనటువంటి పుస్తకాలు కొనుక్కోవాలి. సో మినిమం ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం కనుక చదివినట్టయితే ఖచ్చితంగా మనం ఎన్టీపీసీ జాబ్ని అయితే క్రాక్ అయితే చేయగలుగుతాం ఫ్రెండ్స్. సో ఎన్టీపీసీ ఉద్యోగాలంటే పెద్ద ఆడేం ఉండయి. సరే, మనకు ఆడ అనిపించినా కానీ సో మరీ హై లెవెల్ అయితే కాదు. సో మనం ఒక మూడు నెలలు కనుక రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు సో ఎగ్జామ్ దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ చదివినట్టయితే ఖచ్చితంగా మనం జాబ్ అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏం లేదు, ఒక వన్ మంత్ టైం పెట్టుకొని మ్యాక్సిమం సిలబస్కు మనం పూర్తి చేసేటట్టుగా టార్గెట్ పెట్టుకొని చదవండి. ఇంకోటి, మన యొక్క టార్గెట్స్ అనేవి చాలా ఎక్కువనే ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువగా ఉండి దాని తర్వాత మీ మీద మీరు ఒక అకౌంటబిలిటీ పెట్టుకోండి. అంటే అట్లీస్ట్ మనం ఈరోజు చదవాలనుకుంటున్నాం, చదివినామా లేదా అనేది కూడా మనం రోజు డైరీ రాసుకోవడం, వీక్లీ ప్లాన్స్ వేసుకోవడం, సో మళ్ళీ చదివినమా చదవలేదా, అసలు ఎందుకు వృధా అవుతుంది అనేది కూడా మనం ఒకసారి నైట్ నిద్రపోయేటప్పుడు దాన్ని రాసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. మన ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లలో ముఖ్యంగా ఏంటంటే మన మైండ్ సెట్ అనేది చాలా చాలా important friends. So fifty percent చదువుకు అనుకున్నా కానీ ఫిఫ్టీ పర్సెంట్ మైండ్ సెట్కి నేను ప్రాధాన్యత ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది మొబైల్కి అడిక్ట్ అయిపోయారు. సో నిజంగా డ్రగ్స్కి ఎట్లా అడిక్ట్ అయిపోయారు, మొబైల్ కూడా అట్లా అడిక్ట్ అయిపోయారు. సో మొబైల్కు దూరంగా ఉండి మీ ప్రిపరేషన్ కొనసాగించినట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకైతే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మొబైల్ అలా దీనికి దూరంగా ఉండాలి, దానికి దూరంగా లేదు, మొత్తం మొబైల్కే దూరంగా ఉండాలి. సో అట్లీస్ట్ మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా దాన్ని స్విచ్ ఆఫ్ చేసి ఉంచేటటువంటి ప్రయత్నం చేయండి. సో వీలైనంత వరకు దాన్ని తక్కువగానే ఉపయోగించాలి. ఒకవేళ ఉపయోగించిన దాన్ని మనం స్టడీ పర్పస్లను ఉపయోగించేటటువంటి ప్లాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అనవసరంగానైతే ఈ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వీటిలలో వీడియో చూసుకుంటూనైతే మన కాలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైతే వృధా అయితే చేయొద్దు అనమాట.
సో నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటిది, దాని తర్వాత చదవాల్సినటువంటి పుస్తకాలు ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. దాని తర్వాత ఇక నుంచి అన్నా మనం రెగ్యులర్గా మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో టార్గెట్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను నేను. సో స్టార్ట్ చేస్తాను నేను, మేబీ సిక్స్త్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. మీకు డైలీ ఒక చదవడం అయితే టార్గెట్ ఇస్తూ ఉంటా. కాకపోతే టార్గెట్ ఇస్తా కానీ దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు మాత్రం మీరు మాత్రమే ప్రిపేర్ అయితే మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.